ఉగ్రవాదుల కొడుకులందరూ కూడా pakistan ఆర్మీలో పనిచేస్తుంటే దాన్ని ఉగ్రవాద దేశం అనకుండా ఏమనాలి? Osama bin Laden best friend అయిన సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్, వీడి కొడుకు pakistan ఆర్మీకి స్పోక్స్ పర్సన్ మరియు లెఫ్టినెంట్ జనరల్. మా దేశంలో ఉగ్రవాదం లేదు, మేము ఉగ్రవాద బాధితులమే అని చెప్తున్న ఈ pakistan ఆర్మీకి ఈ ఉగ్రవాది కొడుకు ఒక ఆర్మీ ఆఫీసర్. ఈ షరీఫ్ చౌదరి అనేవాడే ఇండియా వాళ్ళు pakistan నీళ్లు ఇవ్వకపోతే ఇండియా వాళ్ళ పీకలు కోస్తామని చెప్పింది.
तुम हमारा पानी बंद कर दोगे, हम तुम्हारा सांस बंद कर देंगे।
ఎక్కడికి పోతాయ్యా ఉగ్రవాద బుద్ధులు? ఈ షరీఫ్ చౌదరి తండ్రి పేరు సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్. ఈ ఫోటోలో ఒసామా బిన్ లాడెన్ పక్కన కనిపిస్తున్న వ్యక్తే ఈ సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్. ఈ సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్ అనేవాడు లాహోర్లోని ఒక గవర్నమెంట్ కాలేజీలో చదివాడు. బీటెక్ లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి నైన్టీన్ సిక్స్టీ టూలో ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. అక్కడ మాంచెస్టర్ యూనివర్సిటీలో కంట్రోల్ సిస్టమ్స్ మరియు న్యూక్లియర్ ఇంజనీరింగ్ లో డబుల్ మాస్టర్స్ డిగ్రీలు చేశాడు. అలా pakistan కరాచీలోని రాచీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ లో చీఫ్ ఇంజనీర్ గా పనిచేశాడు. అయితే వీడు రెండు వేల సంవత్సరంలో ఉమ్మా తామీర్ ఈనోవా అనే ఉగ్రవాద సంస్థ స్థాపించాడు. ఈ ఉగ్రవాద సంస్థ పని ఏంటంటే ప్రపంచంలో ఏ ఉగ్రవాద సంస్థకైనా బాంబులు, గనులు సరఫరా చేయడం, అవసరమైతే అణుబాంబులు కూడా తయారు చేసి ఇచ్చేంతగా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక ఇంటర్వ్యూలో బిన్ లాడెన్ ఇలా అంటాడు, అమెరికా ప్రజలపై ఎవరూ ఊహించని విధంగా, ఇంతవరకు ఏ ఉగ్రవాద సంస్థ కూడా దాడి చేయని విధంగా మేము దాడి చేయబోతున్నాం, అందుకు మేము సిద్ధంగా ఉన్నాం అని మాట్లాడాడు. రెండు వేల ఒకటిలో నైన్ బై లెవెన్ దాడి తర్వాత ఒసామా బిన్ లాడెన్ ఈ షరీఫ్ చౌదరి తండ్రి అయిన సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్ తో కలిసి అణుబాంబులు తయారు చేయడానికి ప్రయత్నం చేశారు. pakistan లో ఉన్న న్యూక్లియర్ బాంబు ఫార్ములాలను తీసుకొచ్చి బాంబు తయారు చేయడానికి ప్రయత్నం చేశాడని వీళ్ళ మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ లోపే అమెరికా సైన్యం pakistan లోకి చొరబడి ఒసామాని లేపేసి సముద్రంలో పడేశారు. దీంతో అణుబాంబు కార్యక్రమాలు అన్ని కూడా వాయిదా పడిపోయాయి. కానీ pakistan లాంటి దేశంలో అణుబాంబు ఫార్ములా ఉండటం అనేది ఎప్పటికీ మంచిది కాదు. ఆ ఫార్ములా గనక ఈ ఉగ్రవాదుల చేతిలో పడితే ఇక అంతే. ఈ సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్ కి అల్ ఖైదా మరియు తాలిబాన్ వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి రెండు వేల ఒకటిలో ప్రకటించింది. రెండు వేల ఒకటిలోనే ఈ సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్ అల్ ఖైదా నేతలతో మీటింగ్ పెట్టి అణు ఆయుధాల గురించిన టెక్నాలజీ గురించి మాట్లాడుకున్నట్టు ప్రూఫ్స్ కూడా ఉన్నాయని సిఐఏ, మొసాద్, రా లాంటి ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి. ఇలా ప్రభుత్వమే ఉగ్రవాదులుగా మారిపోతే పాలస్తీనా పరిస్థితి ఏంటో చూశాం కదా. ఉగ్రవాదుల ఫోటోలని pakistan లో పెట్టి ఊరేగింపు చేస్తున్నా కూడా వెస్ట్రన్ కంట్రీస్ కి ఎందుకు కనిపించదో అర్థం కావట్లేదు. pakistan లో ఉన్న ఉగ్రవాద సంస్థల యొక్క కుటుంబ సభ్యులే pakistan లో అధికారులుగా ఉంటే pakistan భవిష్యత్ ఏంటో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.